నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. మొక్కలను పెంచడం ఎలా అనే విషయంలో నూతన పోకడ రాజమహేంద్రవరంలో జరుగుతుంది. అది ఎలాగో మీకు చెప్తాం. సాధారణంగా మొక్కలు ఏదైనా నాటేటప్పుడు భూమిలో ఆ మొక్క లేదా చెట్టు స్థితిని బట్టి ఒక అడుగు లేదంటే రెండు అడుగులు మూడు అడుగులు గొయ్యి అనేది తవ్వుతాం. కానీ మన రాజమహేంద్రవరం నగరంలో మొక్కలు వేయడానికి ఒక ప్లేస్ని ఎన్నుకున్నారు, డివైడర్స్. ఈ డివైడర్స్ చూసినట్టయితే మొక్కలు పెరిగిపోయి చెట్లు అయిపోయి భూమిలోకి వెళ్ళిపోకుండా రోడ్డు మీదే డివైడర్లు నిర్మాణం చేశారు. అది ఒక మంచి పనిగానే భావించవచ్చు. ఇక రెండోది, అది కూడా పూర్తిగా వెళ్లకుండా లోపల పాత డివైడర్ తీయకుండా పాత డివైడర్ ఉండగానే మొక్కలు నాటారు. అది కూడా ఓకే. ఇప్పుడు ఇంకా అధునాతన పద్ధతిలో కవర్లు ఉండగానే, అంటే సాధారణంగా ఇప్పటివరకు ప్రపంచంలో ఎక్కడ చూసినా సరే కవర్తో మొక్క నాటడం అనేది ఎక్కడా లేదు. కానీ ఒక లేటెస్ట్ టెక్నాలజీ ద్వారా కవర్తోటి మొక్కలను నాటారు. మరిది ఏ టెక్నాలజీయో తెలిస్తే ప్రజలందరూ కూడా ఇదే ఫాలో అయ్యి మంచిగా మొక్కలు పెంచుకోవచ్చు, వృధా కాకుండా, డబ్బులు వృధా కాకుండా అంటున్నారు ప్రజలు. మరిది లేటెస్ట్ టెక్నాలజీయా లేకపోతే బద్ధకం టెక్నాలజీ అనేది ఆలోచించుకోవాల్సింది ఎవరో మీకు ఈ పాటకి అర్థమైంది అనుకుంటా కదా, ఆలోచించుకోండి. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.